శ్రీమాత రావమ్మ రాజరాజేశ్వరి రావమ్మ, శ్రీమాత రావమ్మ రాజరాజేశ్వరి రావమ్మ, ముత్తైదు సేవల నంది మమ్ములను దీవించమ్మా, ముత్తైదు సేవల నంది మమ్ములను దీవించమ్మా. బంగారు పాదాలు కడిగి పసుపు పారాని రాసి, బంగారు పాదాలు కడిగి పసుపు పారాని రాసి, నుదుటను కుంకుమ దిద్ది బటుకుటములు కట్టేమమ్మా, నుదుటను కుంకుమ దిద్ది బటుకుటములు కట్టేమమ్మా. శ్రీమాత రావమ్మ రాజరాజేశ్వరి రావమ్మ, ముత్తైదు సేవల నంది మమ్ములను దీవించమ్మా. తలలో పువ్వులు తురిమి బుగ్గన చుక్కను పెట్టి, తలలో పువ్వులు తురిమి బుగ్గన చుక్కను పెట్టి, పన్నీరు గంధము చల్లి పరమన్నాలు నైవేద్యమమ్మా, పన్నీరు గంధము చల్లి పరమన్నాలు నైవేద్యమమ్మా. శ్రీమాత రావమ్మ రాజరాజేశ్వరి రావమ్మ, ముత్తైదు సేవల నంది మమ్ములను దీవించమ్మా. శ్రీమాత రావమ్మ రాజరాజేశ్వరి రావమ్మ, ముత్తైదు సేవల నంది మమ్ములను దీవించమ్మా. పూలమాలలు మెడలో మిలమిల మెరిసేవమ్మా, పూలమాలలు మెడలో ములమిల మెరిసేనమ్మా, షోడశ కలల వెలిగే వేళ ఒడి బియ్యము ఒడి నింపేవమ్మా, షోడశ కలల వెలిగే వేళ ఒడి బియ్యము ఒడి నింపేవమ్మా. శ్రీమాత రావమ్మ రాజరాజేశ్వరి రావమ్మ, ముత్తైదు సేవల నంది మమ్ములను దీవించమ్మా, ముత్తైదు సేవల నంది మమ్ములను దీవించమ్మా. చిత్రచమార నృత్యగానం పంచవాక్యాల సేవలను, చిత్రచమార నృత్యగానం పంచవాక్యాల సేవలను పలు రీతుల అందించేము భక్తితో నిన్ను కొలిచేమమ్మా, పలు రీతుల నిన్నందించేము భక్తితో నిన్ను కొలిచేమమ్మ. శ్రీమాత రావమ్మ రాజరాజేశ్వరి రావమ్మ, ముత్తైదు సేవల నంది మమ్ములను దీవించమ్మా. శ్రీమాత రావమ్మ, రాజరాజేశ్వరి రావమ్మ, ముత్తైదు సేవల నంది మమ్ములను దీవించమ్మా. ప్రణవకార రూపం పిలిచిన పలికే దైవం, ప్రణవకార రూపం పిలిచిన పలికే దైవం, సౌభాగ్యం నొసగే రూపం, నిరతము మమ్ము కాపాడేవు. సౌభాగ్యమొసగే రూపం, నిరతము మమ్ము కాపాడేవు. శ్రీమాత రావమ్మ, రాజరాజేశ్వరి రావమ్మ, ముత్తైదు సేవల నంది మమ్ములను దీవించమ్మా. శ్రీమాత రావమ్మ, రాజరాజేశ్వరి రావమ్మ, ముత్తైదు సేవల నంది మమ్ములను దీవించమ్మా, మమ్ములను దీవించమ్మా.